Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మెత్తళ్ళు అంటారు, కొంతమంది నెత్తళ్ళు అని కూడా అంటారండి. వాటిని అయితే నేను ఎగురు పెడుతున్నాను. కొంచెం దోసకాయ ముక్క వేసి ఆనపకాయలు కూడా చాలా బాగుంటుంది. టమాటా అలాగే వంకాయ మీరు ఎందులో అయినా సరే వేసుకుని ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఈ నెత్తలను అయితే కొంచెం హాట్ వాటర్లో శుభ్రంగా కడిగాను. అలాగే రెండు మూడు సార్లు చల్లటి నీళ్ళలో కూడా కడిగి మనం పక్కన పెట్టుకోవాలండి. లైట్గా ఒక్కొక్కసారి ఇసుక కూడా వస్తూ ఉంటుంది కదా, అందుకని ఇవైతే ఈ ఎండు మెత్తళ్ళు అయితే కొంచెం బాగా ఫ్రెష్గా ఉన్నవే తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం బ్లాక్గా కూడా ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. అలాంటివి అయితే కొనుక్కోపోవడమే మంచిది. మనం వీటిని అయితే ముందు ఆయిల్లో వేపుకోవాలండి. నేనైతే ఒక రెండు గరిటెల ఆయిల్ వేసి వేపుతున్నాను. ఇవి ఎంత వేగితే మనకి అంత టేస్ట్ అయితే బాగుంటుంది. ఇందులో దోసకాయ అంటే పుల్లటిది ఏదైనా వేసుకుంటే బాగుంటుందండి. దోసకాయ కానీ మామిడికాయలు అయితే సూపర్గా ఉంటుంది. మామిడికాయ అయితే లేదు, దోసకాయ ఉంది. ఈ కర్రీ అనేది ఎక్కువగా మా అత్తయ్యకి అయితే ఇష్టం అండి. అందుకని నేను అత్తయ్య వచ్చాను వచ్చారు కనుక ఆవిడకి ఇష్టం అని చెప్పి ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దోసకాయలో టమాటా కూడా వేసుకుని మనం ఈ కర్రీ అనేది వండుకోవచ్చు. టమాటా అయితే లేదు, ఇంకా దోసకాయ పచ్చిమిర్చి, ఇందులో ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుందండి. ఇలాంటి రెసిపీస్ అవి చేసుకున్నప్పుడు కొంచెం దోసకాయ అలాంటివి వేసుకున్నప్పుడు పచ్చిమిర్చి కారం అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకే పచ్చిమిర్చి కూడా నేను ఎక్కువగానే వేస్తూ ఉంటాను. ఇవి చక్కగా కమ్మగా ఉంటాయండి. చూడడానికి ఉప్పు శాతం అనేది తక్కువ ఉంటుంది. ఇలాంటి మీరు ఫిష్ ఎప్పుడైనా తినచ్చు, ఎండు మెత్తళ్ళు అలాంటివి ఎప్పుడైనా మీరు తినచ్చు. కానీ బాగా ఉప్పు ఎక్కువగా ఉండే కనుక ఎండు చేపలను అయితే చాలా వరకు తినకపోవడమే మంచిదండి. అవి ఎక్కువగా తినకూడదు, ఎందుకంటే హెల్త్కి చాలా అవి హాని చేస్తాయి. ఎక్కువగా బొల్లి అలాంటివి కూడా వస్తూ ఉంటాయండి ఎండు చేపలు ఎక్కువగా తినే వాళ్ళకి. అందువల్ల అందువల్ల ఎండు చేపలు అనేవి చాలా క్లీన్గా ఉండాలి. అలాగే ఎండు చేపల్లో చేసుకునేటప్పుడు కూడా మనం చక్కగా హాట్ వాటర్లో కొంచెం నానబెట్టి అప్పుడు బాగా శుభ్రంగా కడిగి మీరు ఎప్పుడైనా ఒక ముక్క వేసుకుని ఈ వంకాయలో కానీ ఇందులో కానీ తినండి, అది తప్పు లేదు. కానీ అచ్చంగా ఎండు చేపలు కనుక తినేవాళ్ళు అయితే మట్టుకి అవి ఫ్రెష్గా ఉంటేనే తినండి. అది కూడా మీ హెల్త్ ప్రాబ్లమ్స్ను బట్టి మీరు ఎండు చేప అనేది మీరు తినచ్చు. నేను పదే పదే ప్రతిసారి వీడియోస్లో హెల్త్ గురించి చెప్తున్నానని మీరు చాలామంది తప్పుగా అనుకోకండి. ఏదైనా సరే మన హెల్త్ బాగుంటేనే ఏదైనా సాధించగలుగుతాం. మన లైఫ్లో మెయిన్ మన ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది హెల్త్ కండి. మనం హెల్తీగా ఉండగలిగితే మనకు వయసుతో సంబంధం లేదు, హెల్తీగా ఉండగలిగితే ఏదైనా మనం సాధించగలుగుతామండి. వయసు అనేది మన శరీరానికి వస్తుంది కంపల్సరీ. ఆ వచ్చినప్పటికీ కూడా మనం హెల్తీగా ఉంటేనే కదండి ఏదైనా మనం చేయగలుగుతాము. అది చిన్న పని అయినా పెద్ద పని అయినా ఏదైనా సరే మన బ్రెయిన్ కూడా చక్కగా పనిచేస్తుంది హెల్తీగా ఉండడం వల్ల. ఉప్పు అనేది నేను సమానంగా చూసుకుని వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఈ ఎండు మెత్తల్లో కూడా లైట్గా ఉప్పు ఉంటుంది, దానివల్ల మనం చూసుకుని వేసుకోవాలి.
ఇది ఎంత మగ్గితే అంత బాగుంటుందండి. ఈ దోసకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం ఈ ఎండు చేపలు అంటే ఈ ఎండు మెత్తళ్ళు అనేవి వేసుకోవచ్చు. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏం వేయనవసరం లేదు, కేవలం కారం మాత్రమే వేస్తున్నానండి. అయినా సరే రుచి చాలా బాగుంటుంది. ఇది కనుక మామిడికాయ వండుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మనం చిన్న చేపలు వండుకుంటాం కదా, ఆ విధమైన టేస్ట్ అయితే వస్తుంది ఈ మామిడికాయ కనుక వండుకున్నట్లయితే. అందులో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కావాలంటే వేసుకోండి. నేనైతే ఇందులో ఇంకేసరి ఏం వేయట్లేదండి, కారం, ఉప్పు, పసుపు వాటితో నేను ఇలాగ దోసకాయ ముక్కల్ని బాగా మగ్గించి పచ్చిమిరపకాయ ఇవన్నీ మగ్గించిన తర్వాత నేను ఈ ఎండు మెత్తళ్ళు అనేవి వేసుకుని తగినంత వాటర్ వేసుకుని ఈ మెత్తల కర్రీ అనేది వండుకుంటున్నాను. మీలో ఎంతమందికి మెత్తల కర్రీ అనేది ఇలాగ కాంబినేషన్లో రకరకాలుగా వేసి వండుకోవడం అనేది ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా మందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది, చాలామంది నా వీడియోని చూడగలుగుతారు, నన్ను మరింత సపోర్ట్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్ మీరంతా కూడాను. నేను చాలా రోజులుగా వీడియోస్ పెడుతున్నాను. అలాగే ఎందుకంటే నాన్ వెజ్ వీడియోస్ అయ్యి కొంచెం బాగా ఎక్కువ చేస్తున్నప్పుడు చూసే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అలాగే వెజ్ వీడియోస్ చూసే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది. ఏదైనా వెజ్ నాన్ వెజ్ అనేవి ఇంట్లో మనం కామన్గా వండుకుంటాం కదా. మనది డైలీ వ్లాగ్ కింద మనం చేయాలంటే కూడా కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మన యూట్యూబ్ అంటే అంత తేలికేం కాదు. ప్రతిదీ వీడియో తీసామంటే చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. అలాగే వీడియోలో మనం పెట్టే కంటెంట్ కూడా ప్రతి ఒక్కరికి నచ్చిందా నచ్చలేదా అనేది కూడా ఎంతమంది చూస్తున్నారు అవన్నీ కూడా మనం చూసి దాన్ని బట్టి పెడుతూ ఉంటాం కదా, అది కూడా చూసుకోవాలండి. ఈ మధ్యకాలంలో అయితే వ్యూస్ బాగా తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. మొదట్లో వచ్చినంత అయితే రావడం లేదు. నేను వీడియో చూసి ఇంకా సర్లే ఇంకో ఛానల్ పెడదాము అనే గ్రోత్ లేదు కదా అని నేను అనుకుంటున్నాను. కానీ మా వారైతే ఇది ఇలా కంటిన్యూ చేస్తూ వేరే ఛానల్ ఏదైనా పెడుదులే అని అంటున్నారని ఉద్దేశంతో ఈ ఛానల్లో కూడా ఇంకా వీడియోస్ అనేది పెడుతూ ఉంటున్నాను. త్వరలో అయితే కొత్త ఛానల్తో మీ ముందుకైతే కంపల్సరీ వస్తాను ఫ్రెండ్స్. అందులో అయితే ఏమేమి చేస్తాననేది మీకు ఛానల్ ఏమేమి ఉంటాయనేది కూడా మీకు చెప్తాను. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం దింపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలండి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ కర్రీ అయినా సరే బాగా మగ్గడం వల్ల రుచి అనేది బాగా వస్తుందండి. ఇలాగా ఈ చేపలు మనం తినాలి అనుకున్నప్పుడు ఇలాగ కాంబినేషన్లో ఏదైనా మామిడికాయ కానీ, అలాగే వంకాయ కానీ, ఇలాగ దోసకాయ కానీ ఏవైనా సరే వేసుకుని మీరు ఇలా ఒక రెసిపీ అనేది చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తినాలనుకున్న వాళ్ళు ఇలా అప్పుడప్పుడు చేసుకు తినడం వల్ల కూడా నాన్ వెజ్ తిన్నామన్న కోరిక కూడా ఎక్కువగా తీరుతుందండి. ఈ ఛానల్ ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. ఈ రెసిపీ ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.